అయిపోయిందన్న.
ఏంటమ్మా బ్యానర్ అయిపోయింది కదా, ఈ బోర్డులు ఉన్నాయి కదా, ఈ ఊరు చెట్లు ఉంటాయి కదా మన
బోర్డు ఒకటి కట్టారు.
రా
కానీ ఏమైనా కానీ అటు నుంచి వచ్చే జనాలు కనుక్కుంటారు కదా. మళ్ళీ అక్కడ వైన్ షాప్
తీకు ఏమో ఉండు. రైతులందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా
వైన్ షాప్ నవీన్ అన్న షాప్ కాడ ఇటు దిగే టర్నింగ్ కాడ.
మరి సరే రైతులందరికీ నమస్కారం. ఈరోజు పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం పనిదర గ్రామం పనిదరం గ్రామం కూడా రావటం జరిగింది. ఈరోజు మరి రైతులంతా గమనించాలి. డూప్లోరా వారి లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం ఈరోజు నల్లి వైరస్ బొబ్బ తట్టుకొని సుమారు ఐదు అడుగుల ఎత్తు రావటం జరిగింది. మరి ప్రతి ఒక్కరూ గమనించాలి, కింది నుంచి మొదలుకొని పై వరకు కూడా మరి కాయకు ఎలాంటి మచ్చ కానీ వైరస్ కానీ నల్లి కానీ బొబ్బ లేకుండా ఈరోజు మరి నల్లి ఉన్నప్పటికీ ఈరోజు మరి ఒక యూనిఫామ్గా కాయటం, కలర్లో కానీ చూడండి, ప్రతి ఒక్కరు గమనించాలి. కలర్ కానీ వైరస్ కానీ నల్లి కానీ బొబ్బ కానీ లేకుండా ఈరోజు మరి ఒక పనిదర గ్రామంలో మరి ఈరోజు లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనాన్ని మీకు చూపించడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరూ గమనించాలి. ఎందుకంటే సుమారు రైతు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు, ఖచ్చితంగా నలభై క్వింటాలు పైనే వస్తే కానీ తగ్గ తగ్గదని చెప్పేసి రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ యొక్క లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం మరి నలభై క్వింటాలు సుమారు పైనే కాస్తుందని చెప్పి రైతు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే ఇలా కాస్తే రైతు సంతోషంగా ఉంటాడు, వారి కుటుంబం కూడా బాగుంటుంది, మరి ఊరు బాగుంటుంది అన్న దృక్పథంతో ఈరోజు లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనం ఈ సత్తెనపల్లి గ్రామంలో పనిదర గ్రామంలో ఈ రైతుకు ఇవ్వటం జరిగింది. మరి ప్రతి ఒక్కరు గమనించ చూడండి, పై దగ్గర పై కాడ చూడండి, ఇలా గుత్తులు గుత్తులుగా వైరస్ కానీ నల్లి నల్లి కానీ ఈరోజు మరి తట్టుకొని ఇంత బాగా గాయటం అనేది ప్రతి ఒక్కరు కూడా వచ్చిన రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు.
చూడండి, కింద కూడా మచ్చ కానీ కాయ కలర్లో కానీ కాయ కలర్ కానీ సైజు కానీ మచ్చ కానీ ఎలాంటి లేకుండా మరి ప్రతి ఒక్కరు కూడా గమనించిన ప్రతి ఒక్క విత్తనం కూడా చూడండి. ఒకే తోటగా కాకుండా ప్రతి చెట్టును కూడా మీకు చూపించడం జరుగుతుంది. చూడండి, కాయ దగ్గర కలుపు నల్లి కానీ వైరస్ కానీ లేకుండా ఇలా కాయటం రైతులు ప్రతి ఒక్క రైతు కూడా చూసి ఆశ్చర్యాన్ని వ్యక్తం చేస్తుండ్రు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డూప్లోరా వారి లక్ష్మీ ఫైవ్ ఫోర్ విత్తనాన్ని వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క విత్తనం నచ్చినట్టయితే RYTHU SHUBHAM channel ద్వారా వీక్షించి లైక్ చేయండి. పది మందికి కూడా ఓ మంచి విత్తనాన్ని తెలియజేయండి.
అట్లా చెప్పు.
రైతులందరికీ నమస్కారం. ఈరోజు సత్తెనపల్లి గ్రామం,
సర్లే దాన్ని ఇప్పుడు చూడండి ఇప్పుడు.
పల్నాడు జిల్లా పనిదర గ్రామంకి రావడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. మరి చెట్టు పంగలు చూడండి, విత్తనం ఒకే చెట్టుకు ఒక పంగకు ఇలా విపరీతంగా కాయ కాయటం జరిగింది. మరి ఒక చెట్టుకు పది పది పంగలు ఉన్నాయి. సుమారు రైతులు కూడా నలభై ఐదు క్వింటాల పైన వస్తుందని చెప్పేసి నలభై నుంచి నలభై ఐదు దాకా వస్తుంది రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మరి కింద యూనిఫామ్ చూడండి, కాయ సైజు చూడండి, కింద ఏ సైజు ఉందో మీకు చివరి సైజు కూడా చూపించడం జరుగుతుంది. ఇక చివరి సైజు కూడా చూడండి, అదే సేమ్ సైజు అదే సైజు ఉంటుంది. చివరి పచ్చికాయ కూడా ఇంకా విపరీతంగా కాయడం చూడండి, పచ్చికాయ కూడా సైజు చూడండి. మరి కింద నుంచి యూనిఫామ్ మొదలు పెట్టుకుంటే పై పై వరకు కూడా పై వరకు కూడా పై వరకు కూడా అలాగే ఉంది. కాయ సైజులో కానీ నల్లిలో కానీ వైరస్ కానీ బొబ్బ కానీ చూడండి, కలర్ కూడా గింజ శాతం కూడా మరి ఎనభై ఐదు నుంచి సుమారు తొంభై గింజలు ఉంటుందని రైతులు కూడా ప్రతి ఒక్కరు గమనిస్తుండ్రు. మరి యొక్క మంచి విత్తనాన్ని ఎన్నుకొని లక్ష్మీ ఫైవ్ ఫోర్ విత్తనాన్ని వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. చూడండి, కాయ సైజు కలర్ కానీ ప్రతి ఒక్కరు గమనించి ఒక మంచి విత్తనాన్ని ఎన్నుకోవాలని లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనాన్ని తీసుకోవాల్సిందిగా చూడండి. ప్రతి తోట కూడా మీకు చూపించడం జరుగుతుంది. ప్రతి చెట్టు కూడా ఒకే చోట చూపిస్తే కాయ కాసిన దగ్గర చూపిస్తా అనుకుంటాను, అలా కాకుండా ప్రతి చెట్టు కూడా మేము చూపించడం జరుగుతుంది. చూడండి, ఇది చూడండి కాయ, ఇది చూడండి, ఈ యొక్క కొమ్మ ఇది. ఇటువంటి చిటారు కొమ్మలు ఒక పదిహేను నుంచి పది పదిహేను చిటారు కొమ్మలు రావడం జరిగింది. ఒక కొమ్మకు ఇది కాయ. మరి మొత్తం తోట మొత్తం కూడా సుమారు నాలుగు ఎకరాల చిల్లర మరి వేయడం జరిగింది. ఈ నాలుగు ఎకరాలు కూడా సుమారు నూట అరవై క్వింటాలు రెండు వందల క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నారు. మరి విత్తనం వేసుకునే ముందు ఒక మంచి విత్తనాన్ని వేసుకోవాలి. ఎందుకంటే రైతు నారు పోసిన దగ్గర నుండి విత్తనం చెట్టు ఎదిగేంత వరకు, కాయ కాసేంత వరకు కూడా రైతు టెన్షన్గా ఉంటాడు. ఆ టెన్షన్ పోవాలంటే ఇగో ఇలా దగ్గర కాస్తే రైతు చూసి చాలా సంతోషంగా ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా చూడండి, నా హైట్ కూడా చూడండి, సుమారు ఐదు అడుగులు, అంటే సుమారు నాకంటే ఒక మూడు నాలుగు ఇంచుల పెద్దగానే ఉంది. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. మచ్చ ప్రత్యేకంగా ఏంటంటే సైజు మచ్చ లేకపోవటం, తర్వాత కలర్ ఉండటం, చివరి సైజు కూడా కాయ సైజు పొడవు రావటం. చూడండి పచ్చికాయ కూడా చూడండి, చెట్టుకు చూడండి చివరి సైజు. ఎందుకంటే నాకు పైన ఐదు అడుగుల పైన చెట్టు చూడండి, పై చివరి సైజు కూడా అదే సైజు ఉండటం అనేది చూడండి. సైజు చివరి సైజు చూడండి, గుత్తులు కాయలు కూడా ఒక్క కొమ్మకు మూడు మూడు కాయలు గుత్తులు ఉంటాయి. సుమారు నలభై నుంచి నలభై ఐదు క్వింటాలు వస్తుందని చెప్పేసి రైతులు కూడా ప్రతి ఒక్కరు కూడా అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా లక్ష్మీ ఫైవ్ ఫోర్ అనే విత్తనాన్ని వేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.